నాకు ఒక బలమైన కోరికుంది. ఆ కోరిక నువ్వు ఎప్పటికీ తీర్చలేవు. కానీ ఆ కోరిక ఏంటో నీకు తెలియాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అతను అంటూ ఉంటాడు, నీ కోరిక ఎటువంటిదైనా నేను తీరుస్తాను. నీకన్నా నాకు ఏమీ ఎక్కువ కాదు, చెప్పు ఏంటా కోరిక అని అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ గుండె నాకు కావాలి అని విచిత్రమైన కోరికను కోరుతుంది ఆ వేశ్య. అప్పుడే ఇంకా ఆ కోరిక విని అతనేమీ షాక్ అవ్వడు. ఇంతే కదా, మా అమ్మకి నేనంటే చాలా ఇష్టం, తన గుండెని అడిగితే నాకు ఇచ్చేస్తుంది అని అతను రేపే మా అమ్మ గుండెని తీసుకొస్తాను అని అంటాడు. అప్పుడు ఇక తనైతే ఇంటికి వెళ్తాడు. ఇలా వేశ్య నీ గుండె తెమ్మని నన్ను అడిగింది, అందుకనే నీ గుండె కోసుకొని తీసుకువెళ్తానమ్మా అని అడుగుతాడు. తీసుకువెళ్ళు నాయనా, నీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా అని ఆ తల్లి అయితే కొడుకుతో చెప్తుంది. కత్తితో ఇక అమ్మ గుండెని చీల్చి గుండెనైతే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలా తీసుకువెళ్ళిపోయేటప్పుడు గడప తగిలి ఆ గుండె దూరంగా పడిపోతుంది. అతను కూడా పడిపోతాడు. ఇక ఆ గుండె చప్పుడు లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటూ ఉంటుంది. ఆ లబ్ డబ్ అని కొట్టుకునేటప్పుడే ఆ శబ్దంలో నుంచే ఒక మాట వినపడుతుంది అతనికి. ఏంటంటే, బాబు గడప తగిలి పడిపోయావా? గడప తగిలి నీకెక్కడైనా దెబ్బ తగిలిందా? పైకి లేనాయనా అని అమ్మ మాటలు వినిపిస్తూ ఉంటాయి. చనిపోయినా సరే అమ్మ మాత్రం కొడుకుకి దెబ్బ తగిలిందని బాధపడుతుంది తప్ప తన గుండెని చీల్చి తనని చంపేశాడనే బాధ తల్లికి లేదు. అంత గొప్పది అమ్మ ప్రేమ. ఈ కథ అదే అమ్మ ప్రేమ ఎంత గొప్పదో తెలిసే కదా. మరి చూసారుగా ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ ఎంత గొప్పదో. అమ్మని మించిన దైవం లేదు. అమ్మ తర్వాతే ఎవరైనా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మరెన్నో చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.